పూర్తి చేసేదాకా కూడా ఈ నిర్మాణాన్ని పూర్తి చేస్తుందో లేదో కూడా మనకి అగమ్యగోచరంగా ఉంది. ఎన్నో ప్రాణాలు పోతున్నాయి. ఇటు పక్క చింతారెడ్డిపాలెం వెనుక ఎన్నో రూరల్ గ్రామాలు ఉన్నాయి. అటు నుంచి నెల్లూరుకు రావడానికి ఇదే ముఖ్య ద్వారం. దీని ఆవశ్యకతను గుర్తించి వైసీపీ ప్రభుత్వం వెంటనే మిగిలిన రెండు కావాలంటే వాయిదా వేసి ముందు దీన్ని పూర్తి చేయాల్సిన పరిస్థితి ఉంది. మిగిలిన రెండు బ్రిడ్జులు చూసినట్లయితే ముఖ్య నాయకుల రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఉన్నాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు దీన్ని వాయిదా వేసే పరిస్థితి కనబడుతుంది. ఈ వైసీపీ ప్రభుత్వం రాజ్యసభ నుంచి ఇద్దరు, లోక్సభ నుంచి ఇద్దరు సభ్యులు ఉన్నారని గొప్పగా చెప్పుకునే ఈ వైసీపీ నాయకులకు నెల్లూరు ప్రజల అవసరాలు గమనం రాలేదని నేను ఈరోజు జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాను. ఈ నగరానికి బాక్స్ టైప్ బ్రిడ్జ్ ఆవశ్యకతను గుర్తించుకొని ఇప్పటికైనా ప్రథమంగా ఈ బ్రిడ్జ్ని స్టార్ట్ చేయాలని జనసేన పార్టీ తరఫున నేను కోరుకుంటున్నాను. జై జనసేన.
నెల్లూరు పట్టణంలో సుదీర్ఘ కలగా మిగిలిపోయిన చింతారెడ్డిపాలెం వద్ద ఫ్లైఓవర్ని నారాయణ గారు నిర్మాణానికి శ్రీకారం చుట్టి ఈరోజు నమ్మకం అంటే నారాయణ అని మరొకసారి ప్రూవ్ చేసుకున్న పరిస్థితి ఉంది. గత ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో దాదాపుగా 15 సంవత్సరాల నుంచి సింహపురి హాస్పిటల్ దగ్గర, చింతారెడ్డిపాలెం ఫ్లైఓవర్ దగ్గర అనేక రకమైన యాక్సిడెంట్లు జరిగాయి. ఎంతోమంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది, అనేక మంది గాయాలు పాలవడం జరిగింది. గడిచిన 10 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలకు కానీ నాయకులకు కానీ జనసేన పార్టీ తరపున రోడ్డు మీద బైఠాయించి అనేక రకమైన నిరసనలు తెలియజేసినప్పటికీ వాటిని పట్టించుకున్న పాపాన పోలేదు. ఈరోజు ప్రజలు అడగకుండానే అధికారంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 18 నెలల్లోనే 121 కోట్ల రూపాయలతో చింతారెడ్డిపాలెం వద్ద ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టి ప్రజల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని మరొక్కసారి తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నాంది శ్రీ పొంగూరు నారాయణ గారు.